హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు పీఆర్సీ నివేదిక రెడీ అని చెప్పి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పీఆర్సీకి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పది సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఎనిమిదవ వేతన సంఘం జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ప్రారంభమవుతుందని మరియు ప్ర ప్రకటించబడుతుందని భావిస్తున్నారండి. ఇది దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా వారి ప్రాథమిక వేతనాలలో గణనీయమైనటువంటి మార్పునైతే తీసుకొస్తుంది. ఇది వారికే కాకుండా అభ్యర్థులకు ప్రయోజనం కూడా చేకూరుస్తుందండి. పదవీ విరమణ కూడా చేయబోతున్నారు. ఇక పే కమిషన్ అనేది దాని ఉద్యోగుల కోసం ఈ యొక్క రూపొందించిన ప్రాథమిక వేతన నియమాలు తప్ప మరేమీ కాదు. ఒకే ఒక కమిటీ అన్ని గొంతులను కాగితంపై పరిశీలించడము మరియు వారి డిమాండ్లను నెరవేర్చడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తుందండి. ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెంపు మరియు ఇతర ముఖ్యమైన పెంపుదల గురించి కొన్ని కీలక అంచనాల మనం అయితే పరిశీలిద్దాం. ఇక మొత్తానికైతే కనీస జీతం వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు కూడా పెంపుదల అయితే ఉంటుంది. ఇక పదవీ విరమణ ప్రయోజనాలు కూడా ముప్పై శాతం వరకు కూడా ఉంటాయండి. ప్రాథమిక వేతన సవరణ కూడా ఇరవై ఐదు పర్సెంట్ నుంచి ముప్పై ఐదు పర్సెంట్ వరకు ఉంటుంది. డిఎన్ఎస్ అలవెన్స్ రెండు వేల ఇరవై ఆరు నాటికి యాభై శాతానికి మించిపోతుందని అంచనా. ఇక్కడ కనీస జీతం ఏది పెంచదండి. ఒక అభ్యర్థి ప్రభుత్వ ఉద్యోగంలో తన మొదటి పదవీ కాలంలో పొందే ప్రాథమిక జీతం తప్ప ముఖ్యంగా జీవన వ్యయం పెరుగుదల నుండి ఉద్యోగులను రక్షించే డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ దాదాపుగా యాభై శాతం వరకు కూడా పెరగవచ్చని అంచనా. అందించిన సంఖ్యలు ఊహించినవే అయినప్పటికీ కూడా ఇక ఎనిమిదవ వేతన సంఘం చెల్లింపులు పెంపుతో అన్ని ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు మార్చేస్తుందని ఇప్పటికీ గట్టిగా నమ్ముతున్నారు. ఇక ద్రవ్యోల్బణాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని కమిటీ దేశవ్యాప్తంగా తన సర్వేను ముగించి అన్ని అంశాలను విన్న తర్వాత అయితే ప్రకటించడం అయితే జరుగుతుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.